సింహరాశి వారికి డిసెంబర్ 21, 22, 23 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అదృష్టం అనేది కలిసిరాబోతోంది. అలాగే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మీ జీవితంలో జే అనే అక్షరంతో మొదలయ్యే ఒక వ్యక్తి పాత్ర ఈ 3 రోజులలో చాలా కీలకంగా కనిపిస్తోంది. ఆ వివరాలు ఏంటో కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు విషయం ఏమిటి అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియో నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. సింహరాశి అనగానే ముందుగా మనకు గుర్తొచ్చేది సూర్యుడే. సూర్యుడు ఎప్పుడు వెలుగునే ఇస్తాడు, కాని తాను ఎంత వేడిని భరిస్తున్నాడో బయటకు చూపడు. అదేవిధంగా సింహరాశివారు కూడా తమ అంతరంగంలో ఎన్ని బాధలు దాచుకున్నా బయట మాత్రం చిరునవ్వుతోనే ఉంటారు. ఈ చిరునవ్వు వారి బలహీనత కాదు, వారి ధర్మం. సింహుని హృదయం రాజసికం, కాని ఆ రాజసికతలో అహంకారం కన్నా ఎక్కువగా ఉదారత ఉంటుంది. సింహరాశివారి మంచితనం అనేది వారికి శాపంలా మారిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. నేను మంచిగా ఉంటే చాలు, ఎదుటివాడు మారతాడు అనే విశ్వాసం వారిలో సహజంగా ఉంటుంది. కాని ఈ లోకంలో అందరూ సూర్యుడిని చూసి పూజించేవారు కాదు. కొందరు సూర్యకాంతిని చూసి కన్ను మూసుకునేవారు ఉంటారు. సింహరాశివారి వెలుగు కొందరికి ఆశీర్వాదం, మరికొందరికి అదే అసూయగా మారుతుంది. ఈ అసూయే నెమ్మదిగా విషంలా మారి కుట్రలకు దారితీస్తుంది. మీరు ఇన్నాళ్లు ఎందుకు మౌనంగా ఉన్నారు తెలుసా? మీ జాతకంలో సూర్యుడు ఉన్న స్థానం వల్ల. సూర్యుడు నేరుగా యుద్ధం చేయడు, కాలాన్ని పనిచేయిస్తాడు. అందుకే మీరు మాటలతో ప్రతిఘటించలేదు. మీకు తెలిసిన నిజాన్ని మీరు గట్టిగా అరవలేదు. ఆ మౌనం మీకు బలహీనతగా అనిపించింది, కాని అదే మీకు రక్షణ కవచమైంది. మీ జీవితంలో జే అనే అక్షరంతో మొదలయ్యే ఒక వ్యక్తి ఉన్నాడు. మొదట అతడు స్నేహితుడిలా వచ్చాడు. నేను నీకున్నాను అని చెప్పాడు. మీ విజయంలో ఆనందపడుతున్నట్టు నటించాడు. మీ బాధలో భుజమిచ్చినట్టు చూపించాడు. కాని జ్యోతిష్యంలో మనం చెప్పే ఒక మాట ఉంది. శని దగ్గరగా ఉంటే పరీక్ష, రాహు దగ్గరగా ఉంటే మోసం. ఆ వ్యక్తి శనిలా కఠినంగా కాక రాహులా మాయగా మీ జీవితంలో ప్రవేశించాడు. మీ వెనక గోతులు తవ్వేవాళ్లు ముందుగా మీ ముందే పూలు చల్లుతారు. ఇది ఒక శాస్త్రం. సింహరాశివారి దగ్గర ఉండాలంటే ధైర్యం కావాలి. ఎందుకంటే వారి వెలుగులో తమ చీకటి బయటపడుతుందనే భయం కొందరికి ఉంటుంది. ఆ భయమే జే వ్యక్తిలో కుట్రగా మారింది. మీ మాటలను వక్రీకరించాడు. మీ నిశ్శబ్దాన్ని బలహీనతగా ప్రచారం చేశాడు. మీ మంచితనాన్ని అమాయకత్వంగా మలిచాడు. అతడు మొదట మీ జీవితంలో ప్రవేశించినప్పుడు మీకు ఒక ఆశ కలిగించాడు. ఈ వ్యక్తి నా వైపే ఉన్నాడు అనే నమ్మకాన్ని మీ హృదయంలో నాటాడు. కాని జ్యోతిష్యశాస్త్రం ఒక మాట చెబుతుంది. రాహు ప్రభావంలో ఉన్న వ్యక్తులు నిజాన్ని వెంటనే చూపరు, మాయతో దగ్గరవుతారు. అతడి మాటలు తేనెలా ఉండేవి, కాని లోపల విషం దాగి ఉండేది. మీరు అది గమనించినా మీ ధర్మం వల్ల మౌనంగా ఉన్నారు.
అతడు మీ పక్కనే కూర్చుని మీ వెనక గోతులు తవ్వాడు. మీ మంచి పనులను తన ఖాతాలో వేసుకున్నాడు. మీ తప్పుల్ని పెద్దవిగా చేసి ఇతరులకు చెప్పాడు. మీ గురించి అర్థం కాని కథలు సృష్టించాడు. మీరు ఎదురు మాట్లాడలేదని, మీరు తెలియదనుకుని మీ మీద ఆధిపత్యం చెలాయించాలనుకున్నాడు. కాని సింహరాశివారి మౌనం తెలియని వారికి అది అజ్ఞానం అనిపిస్తుంది. తెలిసినవారికి అది తపస్సు అని తెలుస్తుంది. ఇక్కడే కాలం రంగంలోకి వస్తుంది. సూర్యుడు జాతకంలో బలంగా ఉన్నవారికి ఒక విశేషముంటుంది. వాళ్లకు వెంటనే న్యాయం జరగదు, కాని జరిగిన న్యాయం శాశ్వతంగా ఉంటుంది. జే వ్యక్తి వేసిన ప్రతి కుట్ర అతనికే ఒక పాసంగా మారుతుంది. అతడు చెప్పిన అబద్ధాలు ఒకదానితో ఒకటి కలవకుండా తానే వాటిలో చిక్కుకుంటాడు. మీ పేరు చెడగొట్టాలని చేసిన ప్రయత్నాలే అతని అసలు స్వరూపాన్ని బయటపెడతాయి. మీరు ఒక్క మాట మాట్లాడకుండా ఉండగానే ఇతరులు గమనించడం మొదలుపెడతారు. ఇంతకాలం నిజం ఇదా అనే ప్రశ్న వాళ్ల మనసుల్లో మొలుస్తుంది. మీరు నిందలు ఎదుర్కొన్న సందర్భాలన్నీ గుర్తుకు వస్తాయి. అప్పుడు వాళ్లకు ఒక విషయం అర్థమవుతుంది. మీరు మౌనంగా ఉండటం భయంతో కాదు, గౌరవంతో అని. ఆ క్షణమే మీకు తెలియకుండానే మీ గౌరవం రెట్టింపు అవుతుంది. ఈ దశలో మీరు ఒక లోతైన భావోద్వేగాన్ని అనుభవిస్తారు. కోపం కాదు, బాధ కాదు, ఒక రకమైన శాంతి. ఇంతకాలం నన్ను నొప్పించినది ఇప్పుడు నన్ను వదిలేస్తోంది అనే అనుభూతి. గుండెల్లో బరువు కరిగిపోతుంది. కన్నీళ్లు వస్తాయి. కాని అవి పరాజయానికి చెందినవి కావు, విముక్తికి చెందినవి. ఇదే సింహరాశివారి నిజమైన విజయం. జ్యోతిష్యపరంగా చెప్పాలంటే ఇది మీ జీవితంలో గురుకృప పనిచేయడం మొదలైన సమయం. గురువు ఎప్పుడూ నిశ్శబ్దంగా పనిచేస్తాడు. మీరు ధర్మాన్ని విడిచిపెట్టకుండా నిలబడ్డారు కాబట్టి ఇప్పుడు గురువు మీకు స్పష్టతను ఇస్తున్నాడు. ఎవరు మీవారు, ఎవరు మీ పేరు ఉపయోగించుకున్నవారు అనే తేడా మీకు కళ్లముందే కనిపిస్తుంది. ఇది ఒక ఆధ్యాత్మిక మేల్కొలుపులాంటిది. ఈ సంఘటన తర్వాత మీరు మారతారు, కాని మీ స్వభావం కాదు. మీరు ఇంకా మంచివారే ఉంటారు, కాని అంధంగా కాదు. మీరు సహాయం చేస్తారు, కాని మీ ఆత్మగౌరవాన్ని తాకేలా కాదు. ఇది సింహరాశివారికి కాలమిచ్చే గొప్పవరం. మంచితనంతో పాటు జ్ఞానం కలగడం, ప్రేమతో పాటు పరిమితులు ఏర్పడడం, ఇది ఎదుగుదల. జే వ్యక్తి జీవితంలో మాత్రం తీసుకోవాల్సిన అవసరమే లేదు. కాలం ఇప్పటికే మీ తరపున పనిచేసింది. ప్రతీకారం తీసుకుంటే మీరు మీ ధర్మాన్ని కోల్పోతారు. సింహరాశివారి గొప్పతనం అదే. వారు ఓడించిన శత్రువును కూడా తక్కువ చేయరు, కేవలం దూరంగా ఉంచుతారు. అదే నిజమైన రాజసికత. ఇప్పుడు మీ భవిష్యత్తు గురించి చెప్పాలి. ఈ సంఘటన మీ జీవితంలో ఒక మలుపు. దీని తర్వాత మీకు కొత్త అవకాశాలు వస్తాయి. కొత్త వ్యక్తులు వస్తారు. కాని ఈసారి మీరు వారిని అర్థం చేసుకునే చూపుతో చూస్తారు. ఎవరి మాటల్లో నిజముందో, ఎవరి కళ్లలో అసూయ ఉందో మీకు తేలిపోతుంది. ఇది మీకు దేవుడు ఇచ్చిన అంతర్గత దృష్టి. మీరు ఇన్నాళ్లు భరించిన మౌనం వృథా కాలేదు. అది మీ ఆత్మను శుద్ధి చేసింది, మీ ధైర్యాన్ని పెంచింది, మీ చుట్టూ ఉన్న అబద్ధాలను కాలమే తొలగించింది. ఇది ప్రతీకారం కాదు, ఇది కర్మఫలం. ఇది శత్రువు ఓటమి కాదు, ఇది మీ ధర్మ విజయం. సింహరాశి వారికి లాభస్థానంలోనే వక్రగతిలో ఉన్న గురుడు అంటే ఏమిటో ముందుగా అర్థం చేసుకోవాలి. గురుడు వక్రించాడంటే ఆశీర్వాదం ఆగిపోయిందని కాదు, లోపల లోతుగా పనిచేస్తోందని అర్థం.
మీ లాభస్థానంలో ఉన్న గురుడు మీకు ఆలస్యంగా అయినా శాశ్వతమైన లాభాలను ఇస్తాడు. మీరు చేసిన మంచి పనులు, మీరు ఇచ్చిన సహాయం, మీరు మౌనంగా భరించిన అన్యాయాలు, ఇవన్నీ ఒక ఖాతాలో రాసిపెట్టినట్టు ఇప్పుడు ఒక్కొక్కటిగా ఫలించడానికి సిద్ధంగా ఉన్నాయి. లాభం అనేది డబ్బే కాదు, గౌరవం, గుర్తింపు, సరైన వ్యక్తుల సహవాసం కూడా లాభమే. అది ఇప్పుడు మీ వైపు తిరుగుతోంది. గురుడి విశేష దృష్టులు మీ జీవితంలోని అనేక కోణాలను శుద్ధి చేస్తున్నాయి. మీ మాటలకు విలువ పెరుగుతోంది. మీరు చెప్పేది తక్కువైనా వినేవారు ఎక్కువగా ఆలోచించే స్థితి వస్తోంది. గురు దృష్టి ఉన్నచోట నెమ్మదిగా కానీ స్థిరంగా ఎదుగుదల ఉంటుంది. తొందరగా పైకి వెళ్లడం కాదు, పడిపోకుండా నిలబడే శక్తి కలుగుతుంది. సింహరాశివారికి ఇది చాలా ముఖ్యమైన దశ. ఎందుకంటే మీ సహజ స్వభావం వేగం, కాని ఇప్పుడు మీకు విఘ్నత వస్తోంది. పంచమస్థానంలో ఉన్న రవి, కుజ, శుక్రులు కలిసి ఒక రాజయోగానికి దగ్గరైన శక్తిని ఇస్తున్నారు. రవి మీ ఆత్మగౌరవాన్ని పెంచుతున్నాడు. కుజుడు మీలోని భయాన్ని కాల్చేస్తున్నాడు. శుక్రుడు మీ జీవితంలో ఆనందం, సౌకర్యం, ప్రేమను మళ్లీ గుర్తు చేస్తున్నాడు. పంచమస్థానమంటే బుద్ధి, సృజనాత్మకత, భవిష్యత్తు నిర్ణయాలు. ఇక్కడ మూడు గ్రహాలు కలిసి ఉండటమంటే మీరు తీసుకునే నిర్ణయాలు ఇకపై మీకు నష్టం చేయవు. కొన్నిసార్లు మీరు తప్పు చేసినా ఆ తప్పు కూడా మిమ్మల్ని పైకి తీసుకెళ్లే పాఠంగా మారుతుంది. చతుర్థ స్థానంలో ఉన్న బుధుడు మీ మనసుకు శాంతిని ఇవ్వబోతున్నాడు. ఇన్నాళ్లు మీలో ఉన్న అయోమయం, ఆలోచనల గందరగోళం తగ్గుతుంది. ఇంటి విషయంలో, ఆస్తి విషయంలో, తల్లి ఆరోగ్యం విషయంలో స్పష్టత వస్తుంది. బుధుడు అంటే బుద్ధి, సంభాషణ. మీరు మాట్లాడితే ఇప్పుడు ఎదుటివాడు వినే స్థితి వస్తోంది. మీ మాటల్లో కఠినత తగ్గి స్పష్టత పెరుగుతుంది. ఇది మీ వ్యక్తిగత జీవితానికే కాదు, వృత్తి జీవితానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు చంద్రగోచారం వైపు చూద్దాం. డిసెంబర్ 21న చంద్రుడు ధనుసులో ఉన్నప్పుడు మీలో ఆశ మళ్లీ మేల్కొంటుంది. ఇంకా నా జీవితం అయిపోలేదు అనే భావన లోపల నుంచి వస్తుంది. కుటుంబ జీవితం విషయంలో చిన్న అసంతృప్తులు ఉన్నా మీరు పెద్ద మనసుతో వ్యవహరిస్తారు. ఆర్థికంగా పెద్ద రిస్కులు వచ్చు, కాని మీరు చేసిన శ్రమ వృధా కాలేదని చిన్న చిన్న సంకేతాలు కనిపిస్తాయి. ఆరోగ్యం విషయంలో అలసట ఉన్నా మనోబలం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు ఈ రోజు ఒక సందేశం ఇస్తుంది. మీరు తక్కువగా అంచనా వేయబడినా మీ పనిని కాలం గమనిస్తోంది. వ్యాపారస్తులకు ఆలోచనల స్పష్టత వస్తుంది. రాజకీయ నాయకులకు మాటలపై నియంత్రణ అవసరం, కానీ మీ మౌనం కూడా ఒక వ్యూహమే అవుతుంది. రియల్ ఎస్టేట్ వారికి నిర్ణయాలు ఆలస్యం చేయడం మంచిది. కార్మికులకు శ్రమ ఎక్కువైనా గుర్తింపు ఆలస్యంగా వస్తుంది. డిసెంబర్ 22, 23 తేదీల్లో చంద్రుడు మకరంలోకి వస్తే జీవితం కొంచెం కఠినంగా అనిపిస్తుంది. కానీ ఇదే మిమ్మల్ని బలంగా చేసే దశ. కుటుంబంలో బాధ్యతలు పెరుగుతాయి. మీరు తప్పించుకోలేరు, కానీ మీరు చేయగలరు. ఆర్థికంగా ఖర్చులు కనిపిస్తాయి, కానీ అవసరమైన ఖర్చులే అవి. ఆరోగ్యంగా ఎముకలు, కాళ్ల విషయంలో జాగ్రత్త అవసరం. విశ్రాంతి తీసుకోవడం బలహీనత కాదు. ఉద్యోగస్తులకు ఈ 2 రోజులు కష్టపడి పని చేయాల్సిన సమయం, కానిపై అధికారులు గమనిస్తారు. వ్యాపారస్తులకు లాభం తక్కువైనా నిలకడ ఉంటుంది. రాజకీయ నాయకులకు సహనం చాలా ముఖ్యం. రియల్ ఎస్టేట్ వారికి పాత విషయాలు మళ్లీ చర్చకు వస్తాయి. కార్మికులకు ఓర్పు పరీక్ష.
చేతి వృత్తులు చేసేవారికి నెమ్మదిగా అయినా పనిలో స్థిరత్వం వస్తుంది. చిన్న చిన్న వ్యాపారాలు చేసేవారికి ఇది ఆశ కోల్పోకూడని సమయం. సినీ కళాకారులకు ఆలస్యమున్నా అవకాశాలు మూసుకుపోవు. రైతులకు భూమి మీద నమ్మకం పెరుగుతుంది, కాని వాతావరణాన్ని గమనించాలి. వివాహితులకు మాటల వల్ల సమస్యలు రాకుండా చూసుకోవాలి. విద్యార్థులకు చదువుపై ఒత్తిడి పెరిగినా ఇదే మీ భవిష్యత్తుకు బేస్. ప్రేమికులకు ఈ 3 రోజులు ఒక పాఠం చెబుతాయి. ప్రేమలో నిజాయితీ ఉంటే దూరం కూడా దగ్గర చేస్తుంది. అనుమానముంటే దగ్గర కూడా దూరం చేస్తుంది. మీ హృదయాన్ని శుభ్రంగా ఉంచుకోండి. సింహరాశివారి ప్రేమ రాజసికం, కాని అది గర్వంగా కాకుండా గౌరవంగా ఉన్నప్పుడు శాశ్వతంగా నిలుస్తుంది. చివరిగా ఒక మాట చెబుతున్నాను. మీ జాతకంలో ఇప్పుడు భయం చూపించే యోగాలు లేవు, పరీక్షలు చూపించే యోగాలున్నాయి. పరీక్ష అంటే శిక్ష కాదు, ప్రమోషన్ ముందు వచ్చే ఇంటర్వ్యూ. మీరు నిలబడ్డారు కాబట్టి ఈ దశ వచ్చింది. మీ మీదే నమ్మకం పెట్టుకోండి. కాలం మీ వైపే ఉంది. సూర్యుడు మీకు వెన్నెముక, చంద్రుడు మీకు మనోబలం. సింహరాశివారికి అధిపతి సూర్యుడు కాబట్టి ఈ రాశివారు ప్రతిరోజూ సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుచిగా స్నానం ఆచరించి సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించడం అత్యంత ప్రధానమైన పరిహారం. రాగి పాత్రలో నీరు, ఎర్రటి పువ్వులు, అక్షతలు, కొంచెం కుంకుమ వేసి ఓం సూర్యాయ నమః అని స్మరిస్తూ తూర్పు దిక్కుగా నిలబడి నీటిని వదలడం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దీనితో పాటు ప్రతి ఆదివారం ఆదిత్య హృదయం స్తోత్రాన్ని పఠించడం వల్ల అనారోగ్య సమస్యలు తొలగిపోయి వృత్తిపరమైన జీవితంలో మంచి విజయాలు సాధిస్తారు. ఈ రాశివారు శివారాధన చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది మరియు తరచుగా వచ్చే కోపం అదుపులో ఉంటుంది. ప్రతి సోమవారం లేదా ఆదివారం శివుడికి రుద్రాభిషేకం చేయడం, బిల్వపత్రాలతో పూజించడం చాలా మంచిది. అలాగే విష్ణుమూర్తి ఆరాధన, ముఖ్యంగా నరసింహస్వామి లేదా శ్రీరాముడిని పూజించడం వల్ల శత్రువుల నుండి మరియు ఈర్ష్య పడేవారి నుండి రక్షణ లభిస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం చేయడం లేదా వినడం వల్ల జీవితంలో ఎదురయ్యే ఆర్థిక మరియు కుటుంబపరమైన చిక్కులు తొలగిపోతాయి. గ్రహదోష నివారణ కోసం దానధర్మాలు చేయడం ఎంతో ముఖ్యం. సింహరాశివారు ఆదివారం రోజున గోధుమలు, బెల్లం, రాగి వస్తువులు లేదా ఎర్రటి వస్త్రాలను బ్రాహ్మణులకు గాని పేదలకు గాని దానం చేయడం శుభప్రదం. గోవులకు బెల్లం, నానబెట్టిన గోధుమలు తినిపించడం వల్ల విశేషమైన పుణ్యఫలం దక్కుతుంది. ఇలా చేయడం ద్వారా సూర్యగ్రహ అనుగ్రహం లభించి సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి మరియు తలపెట్టిన పనులలో ఆటంకాలు తొలగుతాయి. అలాగే ఏదైనా ముఖ్యమైన పనిమీద బయటకు వెళ్లేటప్పుడు ఎరుపు, కాషాయం లేదా బంగారు వర్ణం కలిగిన దుస్తులు ధరించడం లేదా కనీసం ఆ రంగు రుమాలు జేబులో ఉంచుకోవడం మంచిది. వీలైనంత వరకు నలుపు మరియు ముదురు నీలం రంగులకు దూరంగా ఉండటం వల్ల ప్రతికూల శక్తుల ప్రభావం తగ్గుతుంది. కేవలం పూజలే కాకుండా ప్రవర్తనలో కూడా సానుకూల మార్పులు చేసుకోవడం ఒక గొప్ప పరిహారం. సింహరాశివారు తమ తండ్రిని లేదా తండ్రి సమానులను గౌరవించడం, వారి పాదాలకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకోవడం వల్ల జాతకంలో సూర్య బలం పెరుగుతుంది.
అహంకారాన్ని తగ్గించుకుని ఇతరుల పట్ల దయతో ఉండటం అలవాటు చేసుకోవాలి. ప్రభుత్వ నియమాలను ఉల్లంఘించకుండా ఉండటం, సత్యం మాట్లాడటం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం వంటి ధర్మబద్ధమైన జీవనశైలిని పాటించడం ద్వారా సింహరాశివారు జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించగలరు. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.